Dear viewers and listeners, మరొకసారి మరొక కార్యక్రమమునకు మీకందరికీ స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. గతంలో మేము అందించిన కార్యక్రమాలు మీలో చాలామంది వింటూ ఉన్నారు, కానీ కొంత తక్కువ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి మరొకసారి మా యొక్క కష్టానికి తగినట్టుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజుటి మన యొక్క టాపిక్, మన అంశము వైవాహిక అవిశ్వాసం, మ్యారిటల్ అన్ఫెయిత్ఫుల్నెస్. చాలా ప్రాముఖ్యమైనటువంటి సబ్జెక్టు ఈ దినాలలో. మరి ముఖ్యంగా వివాహం చేసుకున్న లేక చేసుకోబోతున్నటువంటి వారికి అవసరమైనటువంటి విలువైనటువంటి సలహాలను ఈ కార్యక్రమం ద్వారా మేము మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి టాపిక్ గురించి మనతో మాట్లాడబోవారు రెవరెండ్ ప్రేమ్ కుమార్ హవాజీ గారు, MTh in sociology, Higher Memorial Lutheran Church, Vizag. వీరు ప్రభు సేవలో బలంగా వాడబడుతున్నటువంటి దైవజనులు. ఒక చర్చి వరకే పరిమితి కాకుండా అనేక చోట్ల వారు వెళ్ళి మరి పిలుపుని బట్టి వెళ్ళి పరిచర్య చేస్తూ ప్రభు పనిలో బలంగా వాడబడుతున్నటువంటి దైవజనులు. అంత మాత్రమే కాకుండా యూత్ వారికి ప్రత్యేక కార్యక్రమాలు, చిన్నపిల్లలకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, కొన్ని కౌన్సిలింగ్ సెంటర్స్ కూడాను యూత్కు ప్రత్యేకమైనటువంటి సలహాలు ఇచ్చే దిశగా మరి ప్రేమ్ కుమార్ గారు బలంగా వాడబడుతున్నటువంటి దైవజనులు. ఈ యొక్క మ్యారిటల్ అన్ఫెయిత్ఫుల్నెస్ ఈ సబ్జెక్టు గురించి మా శ్రోతలను ఉద్దేశించి మాట్లాడమని మేము కోరగానే వారు ఇంత బిజీలో ఉన్నప్పటికీ సమయాన్ని కేటాయించి విచ్చేసినటువంటి ప్రేమ్ కుమార్ గారికి శ్రోతలైన మీ అందరి తరపున, మా తరపున కూడా స్వాగతం మరియు ప్రేమతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
Thank you sir.
Dear viewers and listeners, ఈ రోజుటి కార్యక్రమము 4 భాగాలుగా మేము విభజించాం. అందులో ఒక్కొక్క ప్రోగ్రాంలో, ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క ప్రశ్న ఉంటుంది. ఆ ప్రశ్నకు 10 నుంచి లేక 15 నిమిషములు గౌరవ దైవజనులు మనకు సమాధానం ఇవ్వబోతూ ఉంటున్నారు. కాబట్టి జాగ్రత్తగా వినండి. భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడేటటువంటి విషయాలను ఈరోజు మనతో మరి మాట్లాడబోతూ ఉన్నారు. సో వారికి మరొకసారి స్వాగతం తెలియచేస్తూ ఈరోజు కార్యక్రమంలో మొట్టమొదటి ప్రశ్న, what is the marital infidelity? వైవాహిక అవిశ్వాసం అంటే ఏమిటి? పాస్టర్ గారు, over to you, this is your time.
ప్రభువునందు ప్రియమైన ప్రేక్షకులకు, అదేవిధంగా మరి ఇంటర్వ్యూలో పాల్గొంటున్నటువంటి ప్రియమైనటువంటి దైవజనులకు కూడా ప్రభు పేరిట, క్రిస్టఫర్ గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you.
చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంతో ఈరోజు మనం మీ ముందు మేము మీ ముందుకు రావడం జరుగుతుంది. ప్రియులారా, ప్రపంచంలో దేవుడు మానవ సృష్టిని చేసిన తర్వాత స్థాపించిన మొట్టమొదటి వ్యవస్థ ఏదైనా ఉందంటే అది కుటుంబ వ్యవస్థ, వైవాహిక వ్యవస్థ.
కుటుంబ వ్యవస్థ, ఎస్.
కాబట్టి దేవుడే మరి ఏదెను వనంలో పరిణయం జరిగించి ఆదాము హవ్వలను ఒక కుటుంబముగా కట్టి దానిని ఒక గొప్ప మాదిరిగా ప్రభు ఉంచారు.
Okay.
అక్కడి నుంచే మనం చూస్తాం, పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును అని.
Yes.
So వైవాహిక బంధం అనేది ఒక నిబంధన అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
Okay. Okay.
కాకపోతే సాతానుడు దేవుని సృష్టినంతటిని అటాక్ చేసేటువంటి ఆ యొక్క ప్రక్రియలో వానికి తెలుసు సమాజం అంతటికి న్యూక్లియస్ ప్రాముఖ్యమైనటువంటి మూలం ఏంటయ్యా అంటే కుటుంబ వ్యవస్థ.
Yes.
కాబట్టి దాన్ని పడగొడితే చాలు, పునాదులు పడగొడితే బిల్డింగ్ ఆటోమేటిక్గా దాని అంతటా అదే పడిపోతుందనే కుతంత్రంతో వాడు కుటుంబాలను పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
Yes. అవును. ఎగ్జాక్ట్లీ.
ఈరోజు అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్న, what is marital infidelity? వివాహ జీవితంలో మనం కనుపరిచేటువంటి అవిశ్వాసం లేకపోతే విశ్వసనీయత లోపము అని మనం అనుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
నమ్మకాన్ని మనం నిలబెట్టుకోలేనిటువంటి పరిస్థితి, infidelity.
ఎస్.
బైబిల్ గ్రంథంలో దాన్ని ఫార్నికేషన్ అండ్ అడల్టరీ అనే రెండు మాటలు వాడారు.
Yes.
Fornication and adultery.
Adult.
వివాహము కానటువంటి వారి మధ్య ఉండేది ఫార్నికేషన్. లేదంటే ఒక వివాహమైనటువంటి వ్యక్తి జరిగించినప్పుడు దాన్ని అడల్టరీగా మనం పిలుస్తున్నాం. ప్రాముఖ్యంగా మన వివాహానికి సంబంధించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది అడల్టరీ అని మనం చెప్పుకోవచ్చు.
అంటే అక్రమ సంబంధం.
అడల్టరీ అనేది అక్రమ సంబంధం, వ్యభిచారము అనే మాట telugu మనం చూస్తాం.
అక్రమ సంబంధం. ఎస్. ఎస్. ఎస్.
ఈ వ్యభిచారము అనేది శారీరకంగానూ ఉంటుంది, మానసికంగా కూడా ఉంటుంది.
ఓహో!
ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీతో శరీర సంబంధం పెట్టుకోవడం మాత్రమే కాకుండా టెక్నాలజీ ఉపయోగించి కూడా ఈ యొక్క infidelity అనేది చాలా ఎక్కువైపోతుంది ఈ రోజున.
ఎగ్జాక్ట్లీ.
బైబిల్ గ్రంథంలో దీని గురించి రెండు మాటలు వాడారు. పాత నిబంధనలో హెబ్రీ భాషలో నాఫ్ అనే పదాన్ని వాడారు.
Okay.
నాఫ్ అనేటువంటి పదం టు కమిట్ అడల్టరీ అని అర్థం, అంటే వ్యభిచారం చేయడం అని వస్తుంది.
Okay.
అది పాత నిబంధనలు ఎక్కువగా శరీర సంబంధ లేకపోతే భౌతిక సంబంధమైన నియమ నిబంధనల గురించి మనకి పాత నిబంధనలో కనిపిస్తుంది కాబట్టి నాఫ్ అనే పదం భౌతికంగా వ్యభిచరించడం గురించి మాట్లాడుతుంది.
ఎస్.
కానీ క్రొత్త నిబంధన మనకి మన భాషలో రాయబడింది మనకు తెలుసు. మోయఖీయ అనేటువంటి పదం వాడబడింది. మోయఖీయ అంటే సెక్షువల్ Unfaithfulness to one spouse అని అర్థం వస్తది. అంటే యొక్క భార్య గాని లేదా భర్త గాని వారి పట్ల లైంగికంగా అన్‌ఫెయిత్‌ఫుల్‌గా అంటే అవిశ్వసనీయంగా ఉండడం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ నమ్మకాన్ని పోగొట్టుకోవడం.
లేదు.
ఏ నమ్మకమైతే ఉంచుకున్నారో ఆ నమ్మకాన్ని, ఆ నిబంధనను మీరడం అనేటువంటి జనరల్ అండర్‌స్టాండింగ్.
హ్మ్. హ్మ్.
అంటే it doesn't have to necessarily be physical. కేవలము ఇది భౌతికమైనటువంటి చర్య మాత్రమే కానవసరం లేదు. అది మానసికంగా, ఎమోషనల్‌గా కావచ్చు.
అవును.
ఈ రోజుల్లో చూస్తే టెక్నాలాజికల్‌గా కావచ్చు. కాబట్టి
హ్మ్.
మ్యారిటల్ infidelity అనేటువంటి అంశంలో మనం చూసుకున్నప్పుడు ఇది మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఎమోషనల్‌గా కావచ్చు. తన యొక్క భర్త లేదా భార్యతో మాత్రమే గాకుండా దేవుడు ఏర్పాటు చేసిన బంధం ఒక పురుషునికి ఒక స్త్రీ, ఒక స్త్రీకి ఒక పురుషుడు.
హ్మ్.
ఇది కాకుండా
హ్మ్.
వేరైనటువంటి వ్యక్తులతో అటువంటి మానసికమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండటం మ్యారిటల్ infidelity, వైవాహిక జీవితంలో అవిశ్వాసం లేకపోతే అవిశ్వసనీయత అని మనం చెప్పుకోవచ్చండి.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో నిర్గమకాండము 20వ అధ్యాయం 14వ వచనంలో చాలా క్లియర్‌గా మనకు చెప్పబడింది.
ఓకే.
వ్యభిచరించకూడదు అనేటువంటి మాట 10 ఆజ్ఞల్లో మనకి ఇవ్వబడతా ఉంది.
ఆజ్ఞలలో. హ్మ్.
సామెతల గ్రంథంలో 6వ అధ్యాయం 32వ వచనంలో వ్యభిచరించేవాడు, ఒక స్త్రీతో వ్యభిచరించేవాడు లేదంటే వైస్ వర్సా ఒక పురుషునితో వ్యభిచరించేటువంటి స్త్రీ అవివేకి అనేటువంటి మాట మనకు కనబడుతుంది.
హ్మ్.
మూర్ఖుడు, అవివేకి, మూర్ఖురాలుగా, అవివేకురాలుగా అంటే జ్ఞానవంతమైన నిర్ణయాన్ని తీసుకునే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. Whoever commits adultery with women lacks understanding అని ఉంటుంది అక్కడ.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
దాన్ని బట్టి తన యొక్క సొంత ఆత్మనే పాడు చేసుకునే వ్యక్తిగా ఉంటాడు ఆ వ్యక్తి.
యెస్.
సో అదొకటి మనం ఆలోచించొచ్చు.
యెస్. హ్మ్.
ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. నేను ఇందాక చెప్పినట్లు గ్రీకులో ఇవ్వబడినటువంటి ఆ పదం మోయికి అనేటువంటి పదం యేసుక్రీస్తు వారు చెప్పిన డెఫినిషన్‌కి వ్యభిచరించకూడదనే ఆజ్ఞ మీరు విన్నారు కదా!
హ్మ్.
నేను మీతో చెప్తున్నాను. ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన వాడు వ్యభిచరించినట్లు.
హ్మ్.
అంటే మానసికంగా కూడా దానిని జరిగించే పరిస్థితి ఉంటుంది అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు.
ఓకే.
మ్యారిటల్ infidelity అనేటువంటి అంశంలో మరొక విషయం ఏంటంటే ఇది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అంటే చాలా రకాలైనటువంటి తప్పుగా మనం చూడొచ్చు దీన్ని. తప్పిదంగా మనం చూడొచ్చు.
ఓకే. ఓకే.
ఒక వ్యక్తి మొట్టమొదటిగా దేవునికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పాపం. అందుకే యోసేపుని పాపం చేయమని పోతీఫరు భార్య అంతగా ఇది చేసినప్పుడు వెంటపడినప్పుడు ఆదికాండం 39లో 9వ వచనంలో అంటాడు, నేను దేవునికి విరోధంగా ఎలాగా ఈ పాపం చేస్తానని.
హ్మ్. యెస్. యెస్.
ఎందుకంటే వ్యభిచారం అనేది కేవలం భార్యకు విరోధంగానో, భర్తకు విరోధంగానో చేసేది కాదు. అది దేవునికి విరోధంగా మొట్టమొదటిసారి.
దేవునికి Yes.
రెండోది నీ శరీరానికి విరోధంగా చేసేది. కొత్త నిబంధనలో వ్యభిచరించేవాడు తన శరీరానికి విరోధంగా చేస్తున్నాడు అన్న మాట కూడా మనం రాయబడి ఉండటం మనం చూస్తాం. ఆ తర్వాత మన స్పౌస్‌కి, మన భార్యకు గాని, భర్తకు గాని మనం వ్యతిరేకంగా, ఈవెన్ అది మన పిల్లల విషయంలో కూడా అది ఎఫెక్ట్ అవుతది కాబట్టి అదొక కవెనెంటల్, కేవలం భార్యాభర్తల మధ్య కాదు గానీ ఒక family మొత్తానికి విరోధంగా జరిగించే ఒక పాపంగా మన అది ఒక కవెనెంట్ బ్రేకింగ్ అనేది.
Yes. Yes. Yes.
Breaking a covenant, నిబంధన పాడు చేసుకోవడం, లేకపోతే నిబంధన పాటించకుండా ఉండడం, ఆ నిబంధనలోంచి బయటికి రావడం అనేది మనం ఆలోచించొచ్చు.
హ్మ్.
కనుక మ్యారిటల్ infidelity అనేది సంబంధాల ను మనం ఒక విధంగా చెప్పాలంటే ఇదొక మోసం. మనం మన భార్యని, భర్తని, పిల్లల్ని చేసేటువంటి మోసం అన్న విషయాన్ని కూడా, అంటే బిట్రేయల్ అని మనం అనుకోవచ్చు. అంటే బిట్రేయల్, నమ్మకం పెట్టుకున్నారు మన మీద.
ఎగ్జాక్ట్‌లీ. Yes. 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 Yes.
కనుక మన భార్య గాని, భర్త గాని ఆ వ్యక్తి పెట్టుకున్న నమ్మకాన్ని మనం మోసగించటం అనేటువంటి అర్థం కూడా మనం తీసుకోవచ్చు సార్.
Oh! ఓకే. ఓకే. మంచి విషయంతో ప్రారంభం చేశారు పాస్టర్ గారు. ఇందులోనే నాకొచ్చిన ఇంకొక చిన్న ప్రశ్న ఏంటంటే, అవిశ్వాసానికి దోహదపడే కొన్ని అంశాలేమిటి?
సో
What are some factors that contribute to infidelity?
చాలా మంది భక్తులు గాని, సైకాలజిస్ట్‌లు గాని, ఈ మ్యారిటల్ కౌన్సెలింగ్ ఎక్స్‌పర్ట్స్ గాని చెప్పే విషయం ఏంటంటే, ఈ మ్యారిటల్ infidelity, ఈ వైవాహిక అవిశ్వాసము, అవిశ్వసనీయత కారణం, infidelity is rarely sudden అంటారు.
హ్మ్.
అంటే అప్పటికప్పుడు జరిగేది కాదది.
ఓకే. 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 యెస్.
ఏదో ఓవర్ నైట్ జరిగేటువంటిది కాదది.
కాదు. హ్మ్.
It builds over time.
ఓహ్!
చాలా కాలం పడతది దానికి, ఆ స్టేజ్‌లోకి ఒక వ్యక్తి రావడానికి.
ఆ నిర్ణయం తీసుకోవాలంటే.
ఆ నిర్ణయం తీసుకోవడానికి.
ఎగ్జాక్ట్‌లీ. యెస్.
సో, దానికి కొన్ని కారణాలు, 2 ప్రాముఖ్యమైన కారణాలు మనం పిన్ పాయింట్ చేయాలంటే, ఒకటి అన్‌రిజాల్వ్డ్ ఇష్యూస్.
హుహు.
అంటే ఏదన్నా భార్యకి, భర్తకి మధ్య గాని, తన జీవితంలో గాని, లేకపోతే కుటుంబంలో ఓవరాల్‌గా కుటుంబంలో గాని, ప్రత్యేకించి భార్యకి, భర్తకి మధ్య ఉన్నటువంటి కొన్ని సమస్యలను పరిష్కారం చేసుకోలేకపోవటం.
హ్మ్. హ్మ్.
Time సమయానికి సమస్యలు పరిష్కారం చేసుకోలేకపోవటం.
okay. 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 హుహు.
ఆ సమస్యలు పరిష్కారం చేసుకోకుండా, దాని మీద దృష్టి పెట్టుకోకుండా, కొన్నిసార్లు ఎస్కేపిజం, తప్పించుకుంటూ ఉంటారు.
ఓకే.
అలాగా దాన్ని పోస్ట్‌పోన్ చేస్తారు. కాన్‌ఫ్లిక్ట్ ఇష్టపడక దాన్ని పోస్ట్‌పోన్ చేసుకుంటూ మనసులో దాన్ని ఉంచుకొని, అది చివరికి మ్యారిటల్ infidelity లో కూడా దారి తీసేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. ఆ సమస్యను ప్రారంభంలో పరిష్కరించకపోవటాన్ని బట్టి ఇంత నిర్ణయానికి మరి మార్గం చూపించేదిగా ఉంటది.
అవును సార్.
యెస్. కాబట్టి బిగినింగ్‌లోనే సమస్య పరిష్కరించుకుంటే దాంపత్య జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది.
Yes sir. Yes sir.
Yes. Go ahead.
సమస్య infidelity కి సంబంధించింది కాదు. సమస్య జనరల్‌గా భార్యాభర్తల మధ్య ఉండేటువంటి చిన్న చిన్న పొరపచ్చాలు కావచ్చు. They may not be really big.
అవునులెండి.
చిన్న చిన్న పొరపచ్చాలు కావచ్చు.
అవునవును.
అక్కడే వస్తుంది. రెండవ విషయం ఏంటంటే పూర్ బౌండరీస్ అంటారు. అంటే ఒక పురుషునికి, స్త్రీకి ఉదాహరణకు వర్క్ ప్లేస్‌లో కావచ్చు.
ఓకే. యాహ్!
మినిస్ట్రీ ప్లేస్‌లో కావచ్చు.
హుహు.
లేకపోతే మనం బయటకు వెళ్ళినప్పుడు పూర్ బౌండరీస్, అవతల ఉన్నటువంటి ఆపోజిట్ సెక్స్, పురుషుడైతే స్త్రీ, స్త్రీ అయితే పురుషుడు, ఆ మధ్యలో ఉండవలసిన బౌండరీస్ సరిగ్గా పెట్టుకోకపోవటం.
యెస్. యెస్.
ఎంతసేపు మాట్లాడాలి? ఎక్కడ మాట్లాడాలి? ఎంత దూరంలో మాట్లాడాలి? లేకపోతే ఆ బౌండరీస్ అనేవి మనం సెట్ చేసుకోకపోతే మ్యారిటల్ infidelity కి దారి తీసేటువంటి అవకాశం ఉంటుందనేది ఎక్స్‌పర్ట్స్ యొక్క వాదనండి.
యాహ్! అంటే వారి ఆహ్లాదకరమైన దాంపత్య జీవితం ఏ దిశగా ఉంచుకోవాలనేది వాళ్ళ చేతిలో ఉంది.
ఉంటుంది.
అంటే ప్రతి భార్యాభర్త చేతిలో ఉంది.
అంతే. చేతిలో ఉంటుంది.
సో, కాబట్టి దాన్ని సమర్థవంతంగా ఆ లోపాన్ని లేక ఆ వచ్చిన సమస్యను పరిష్కరించుకునే దిశగా ఆలోచించుకోగలిగితే గిన అది అంత అవిశ్వాసం వచ్చేంత వరకు నడిపించదు అనేది వాస్తవంగా నాకు అర్థమైనటువంటి విషయం. అంతే కదా పాస్టర్ గారు?
అవును సార్. రెండోది ఇతరులతో, బయటున్నటువంటి పరాయి స్త్రీలతో, పురుషులతో ఉన్నటువంటి సంబంధాల్లో మనం ఇంటరాక్ట్ చేస్తున్నప్పుడు బౌండరీస్ అనేవి చాలా ఇంపార్టెంట్.
ఆ! ఆహా! ఆ! ఆ! ఓకే. ఓకే. హుహు.
ఇప్పుడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఆయనతో కలిసి ఇంకిద్దరు సేవకులు అనుకుంటాను. ముగ్గురు ఒక టీమ్‌గా పనిచేసేవారు.
ఓకే.
వారు కొన్ని సేవ ప్రారంభంలోనే ఒక నిర్ణయం చేసుకున్నారంట. కొన్ని 3 నిర్ణయాలు అనుకుంటాను. నాకు జ్ఞాపకం లేదు గానీ 3 నిర్ణయాలు చేసుకున్నట్టున్నారు.
యాహ్!
ఒకటి ఫైనాన్స్ గురించి ఒక నిర్ణయం చేసుకున్నారు.
యెస్.
మనం మనం చేసిన పనికి మనం సాలరీ లాగా తీసుకుంటాం.
ఓకే.
అంతేగాని మనం అదంతా మనం తీసుకోవడానికి కాదు.
అదే. అదే.
రెండోది ఆపోజిట్ సెక్స్, అంటే ఒక స్త్రీని కౌన్సెలింగ్ చేయాల్సొచ్చినప్పుడు వీళ్ళందరూ పురుషులు కాబట్టి ఓపెన్ కౌన్సెలింగ్ అంటే అది డోర్స్ ఓపెన్ చేసుండాలి. ఓపెన్ డోర్స్ పాలిసీ ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
డోర్స్ ఓపెన్ చేసుండాలి. లేదా థర్డ్ పర్సన్ ప్రెజెంట్ అయ్యుండాలక్కడ. సో, ఒక మినిస్టర్, ఒక సువార్తికుడే అలాంటి నిర్ణయం చేసుకొని ఆ ముగ్గురు సువార్తికులు మరి Life లాంగ్ కూడా ఈ రోజు కూడా వాళ్ళకి అటువంటి అలిగేషన్స్ వాళ్ళ మీద లేకుండా వాళ్ళు నెగ్గుకొని రాగలిగారు వాళ్ళు.
అవును. హ్మ్.
సో, అలాంటప్పుడు వర్క్ చేసుకునేటప్పుడు ఇప్పుడు ఈ మాటలు వింటున్న శ్రోతలు, ప్రేక్షకులు, మన వర్క్ ప్లేసెస్‌కి మనం వెళ్తాం.
హ్మ్. అవును.
ఎలాంటి బౌండరీస్ మనం వాళ్ళకి, పరాయి వాళ్ళకి మనకి మధ్యలో మనం మెయింటైన్ చేస్తున్నాం అనేది ఇనీషియల్ స్టేజ్‌లోనే దాన్ని కట్ చేయగలిగినటువంటి జ్ఞానం మనకుండాలి.
యెస్.
అక్కడే మనం స్టెప్ జాగ్రత్తగా తీసుకుంటే ఇలాంటి వాటిలోకి వెళ్ళదండి.
బైబిల్ గ్రంథంలో కొన్ని కారణాలు ఇచ్చారు. బైబిల్లో ఎలాంటి పాపానికి ఇచ్చినటువంటి కొన్ని కారణాలు ఏంటంటే, Lack of self control.
చెప్పండి.
ఒక వ్యక్తి, ఒక విశ్వాసి సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండాలి.
ఓకే. హుహు.
ఆహ్, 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 సామెతల గ్రంథం 25వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట ఉంటుంది. సామెతలు 25:28లో ఒక వ్యక్తి సెల్ఫ్ కంట్రోల్ లేనటువంటి వ్యక్తి ఎలాంటి వాడు అంటే గోడలు లేనటువంటి ఒక పట్టణం లాంటి వాడు అని ఉంటది అక్కడ. Like a city, like a city whose walls are broken
oh! Yes. Yes.
through is a person who lacks self control. అంటే ఎవరైనా బద్దలు కట్టుకొని, గోడలు బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చేస్తే ఆ సిటీ ఎంత వల్నరబుల్గా ఉంటుందో, అలాగా సెల్ఫ్ కంట్రోల్ లేనటువంటి వ్యక్తి ఉంటాడు.
Yeah! హ్మ్.
తనకింకా ఏదైనా లోపలికి వచ్చేయొచ్చు. సాతానుడు ఎలాంటి బాణాలు వేసినా ఈజీగా లోపలికి వచ్చేయవచ్చు అనేటువంటి మాట మనకి సామెతల గ్రంథం 25వ అధ్యాయము 28వ వచనంలో కనిపిస్తుంది.
యెస్. హ్మ్. ఓకే. ఓకే.
అలాగే నెగ్లెక్ట్ ఇన్ marriage.
హ్మ్.
మనం ఇందాక చిన్నగా ప్రస్తావించుకున్నాం మొదటి ప్రశ్నలో.
ఆ!
కాకపోతే మనం సమస్య పరిష్కారం గురించి మాట్లాడాం గానీ, సమస్య సంగతి తర్వాత వైవాహిక జీవితాన్ని నెగ్లెక్ట్ చేయటం.
హ్మ్. హ్మ్.
కొంతమంది దాన్ని పెద్దగా పట్టించుకోరు. సరే పెళ్ళయింది, వెళ్ళిపోతున్నాం, మనం ఉదయం లేచాం, డ్యూటీకెళ్ళాం, వచ్చాం అనే స్థితిలో ఉంటారు గానీ, వైవాహిక జీవితాని కోసం టైం వెచ్చించరు.
అవును. దానికివ్వాల్సిన ప్రాముఖ్యత ఇవ్వకపోవటం.
ప్రాముఖ్యత ఇవ్వడం లేదు.
Yes. That is correct.
పెళ్లి లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేసుకుంటారు. ఎందుకంటే అనుకుంటారు మనం పెళ్లి కార్డులో వేసే మాట కూడా సగం వేస్తారు వాస్తవానికి.
<chuckles> Yeah!
వివాహము అన్ని విషయములలో ఘనమైనది అని అక్కడ ఫుల్ స్టాప్ లేదు వాస్తవానికి.
అవును. యెస్. యెస్. మనం పెట్టుకుంటాం.
ఘనమైనది కాదు, ఘనమైనదిగా ఎంచవలెను.
<chuckles> అదే. అదే.
ఘనమైనదిగాను పాన్పుని నిష్కల్మషముగా ఉంచుకోవాలి. ఈ రెండు మనకు ఉంటాయి.
యెస్. ఆ!
కాకపోతే మనం ఘనమైనది అనేది మనం ఏమనుకుంటామంటే సొసైటీలో ఘనత కోసం మనం దానికోసం లక్షలు ఖర్చు పెడతాం గానీ,
హ్మ్.
వైవాహిక జీవితాన్ని కట్టుకోవడానికి మనం డైలీ ఎంత టైం ఖర్చు పెడుతున్నాం అన్నది మనం ఆలోచించం.
అది. యెస్.
సో మొదటి కొరింథీ 7వ అధ్యాయము 3-5 వచనాలు చదివితే అపోస్తలుడైన పౌలు భార్యకి భర్త, భార్య అవసరతలు భర్త ఎలా తీర్చాలి, భర్త అవసరతలు భార్య ఎలా తీర్చాలి అనే ఆ విషయం గురించి అక్కడ మాట్లాడుకుంటూ ఉంటా మాట్లాడతాడు, ప్రస్తావిస్తాడు అక్కడ.
హ్మ్. అవును. అవును. యెస్.
ఒకరి అవసరతలు ఒకరు తీర్చాలి.
హ్మ్.
ఈవెన్ ఒకవేళ ఉపవాసం ఉండాలనుకున్నప్పుడు కూడా మ్యూచువల్ కన్సెంట్తో నేను ఉపవాసం ఉంటున్నాను కాబట్టి నేను వేరుగా ఉంటాను అనేది కూడా మ్యూచువల్ కన్సెంట్తో ఉండటం చాలా మంచిది అన్నట్టుగా పౌలు బోధనలో మనకు కనబడుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
కనుక నెగ్లెక్ట్ ఇన్ marriage, సమయం వెచ్చించటం, వివాహాన్ని కట్టుకోవడానికి వారి వారి బాధ్యతలు నిర్వర్తించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది సార్.
అవును. ఓకే.
ఓకే.
తర్వాత కొన్ని రీజన్స్ ఉన్నాయి sir. James chapter 1 verses 14-15.
హ్మ్.
పాపం నన్ను దేవుడు నన్ను శోధించాడని కొంతమంది అంటా ఉంటారు. లేకపోతే సాతానుడు శోధించాడంటారు.
హ్మ్. ఓకే.
అఫ్కోర్స్ దేవుడైతే శోధించడు.
<chuckles>
అక్కడ క్లియర్‌గా ఉంది మనకి.
యాహ్!
సాతానుడు మాత్రం శోధకుడని పేరుంది గానీ, యాకోబు రాసిన పత్రికలో యాకోబు దురాశల చేత మనం మరులు కొల్పబడతాం.
పేరుంది. అవును. ఎగ్జాక్ట్‌లీ.
స్వకీయ దురాశల చేత.
యెస్.
మనం వాటిని ఒక వైరస్ లాగా, చిన్న వైరస్ మనకి ఎంటర్ అయినప్పుడు దాన్ని ఎలా ఫీడ్ చేస్తాము? దాన్ని ఇప్పుడు కొన్ని జబ్బులొచ్చినప్పుడు షుగర్స్ తినొద్దంటారు. ఎందుకంటే దాన్ని ఫీడ్ చేస్తున్నాం అంటారు మనం. ఆ షుగర్స్ తిన్నప్పుడు.
యెస్. కరెక్ట్.
సో, అలాగా మనం ఎలాగ మనం ఈ యొక్క జబ్బుని ఫీడ్ చేస్తాం, మనం చూసేదాన్ని బట్టి, మాట్లాడేదాన్ని బట్టి, ఆలోచించేదాన్ని బట్టి, అన్న దాన్ని బట్టి మనం ఇంకా దానికి బానిసలమైపోతాం గనుక సిన్‌ఫుల్ డిజైర్స్ ఒక కారణం, ల్యాక్ ఆఫ్ సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహము అనేది లేకపోవడం.
యెస్. హ్మ్. అదే. అదే.
రెండవది నెగ్లెక్ట్ ఇన్ marriage, కుటుంబ లేకపోతే భార్యాభర్తల మధ్య సంబంధాన్ని నిర్లక్ష్యం చేయటం.
హ్మ్. హ్మ్.
మూడవది మన యొక్క స్వకీయ దురాశలు, పాపము.
హ్మ్.
నాలుగో కారణం బిటర్‌నెస్, కోపం లేకపోతే క్షమించలేనితనం.
ఓకే. యాహ్!
భార్య మీద భర్త ఏదో పెట్టుకుంటాడు కోపం.
హ్మ్.
ఏదో కారణం చేత, ఏదో చిన్న కారణమై ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
దాన్ని అది కూడా రిజాల్వ్ దగ్గరికెళ్తది మళ్ళీ. బట్ ఆ రిజాల్వ్ చేసుకోనప్పుడు బిట్టర్‌నెస్ పెట్టుకొని, లేకపోతే భర్త మీద భార్య పెట్టుకొని, బిట్టర్‌నెస్ పెట్టుకొని, ఆ కోపం పెట్టుకొని, ఆ కోపాన్ని బట్టి వారు వేరే దిశలో వెళ్ళడానికి వారు ఆశపడతా ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. యెస్.
ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను.
చెప్పండి.
అదేంటంటే ఇన్‌ఫ్లూయెన్స్ ఆఫ్ అన్‌గాడ్లీ కంపెనీ.
ఓహో!
అంటే మనము దైవికముగా ఉండేటువంటి స్నేహితులతో ఉండకుండా, లోకానుసారమైన స్నేహితులతో ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ మనం వర్క్ ప్లేస్‌కెళ్ళినప్పుడు, జాబ్‌కెళ్ళినప్పుడు, లోకానుసారంగా ఉండేవాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు, మనం ఆ కంపెనీలో ఉన్నప్పుడు మొదటి కొరింథీ 15:33లో దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరచును అనే మాట మనకు కనబడుతుంది.
యాహ్! హ్మ్. యెస్. హ్మ్.
ఫస్ట్ కొరింథియన్స్ 15:33.
అవును.
సో, మన సాంగత్యం ఏ విధంగా ఉండాలి అనేది మనం చూసుకోవాలి.
హ్మ్. యెస్.
బైబిల్‌లో వ్యభిచారంలో పడిపోయిన వ్యక్తి ఒక ఆయన మనకు కనబడతాడు, దావీదు.
హ్మ్. యాహ్!
దావీదు గురించి మనం ఆలోచన చేస్తే, దావీదు యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో యుద్ధానికి వెళ్ళలేదు అనేది ఒక కారణం మనం చాలా సార్లు వినుంటాం దీన్ని.
అవునవును.
సో, యుద్ధానికి వెళ్ళని టైంలో యుద్ధానికి వెళ్ళకుండా ఇంట్లో ఉండడం ఒక కారణం.
హ్మ్.
తర్వాత చూసి ఆశించటం, లస్ట్ అనేది మరొక కారణం.
యెస్. యెస్.
ల్యాక్ ఆఫ్ అకౌంటబిలిటీ, ఒక రాజుగా నేనెవడికి లెక్క అప్పచెప్పక్కర్లేదు అనేటువంటి, అంటే లెక్క ఆ ధోరణి వల్ల కూడా కొందరు ఈ పాపంలో పడిపోయే అవకాశం ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్. ధోరణి. యెస్. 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 హ్మ్. చాలా గొప్ప విషయాలు తెలియపరిచారు పాస్టర్ గారు. Dear viewers, భార్య కానీ భర్తే కానీ వారి వారి ధర్మములు చక్కగా నిర్వర్తించే గుణలక్షణం కలిగి ఉండాలి, అలవాటు చేసుకోవాలి. భార్య భర్తకి ఇవ్వవలసిన గౌరవం కానీ, సమయాన్ని కానీ, అదేవిధంగా భర్త భార్యకి ఇవ్వవలసిన సమయాన్ని కానీ కేటాయించుకోగలిగితే చక్కగా ఉంటుంది. అలా ఉన్న ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యను అలాగే ఉంచుకొని పెద్ద చేసుకొని ఆ సమస్యను మరలా బయటి వ్యక్తులతో చర్చించి అటువంటి వారి యొక్క సలహాలు తీసుకోవటం అది సరైనటువంటి తీర్మానం కాదు. సమస్య వచ్చిందా అది మీ బెడ్రూమ్ వరకే ఉండాలి. మీ ఇద్దరి మధ్యలో వచ్చిన సమస్య మీ బెడ్రూమ్ వరకే ఉండాలి. మీ ఇంటిలో వచ్చిన సమస్య ఇంటి వరకే ఉండాలి. బయటికి పోయిందనుకోనండి, ఒకటి మన బలహీనత ప్రజలకు తెలిసిపోతుంది. రెండవది దాన్ని బట్టి సాతానుడు కూడా ప్రభావం చేసే అవకాశం ఉంటుంది. సమస్యలు రావని మా ఉద్దేశం కాదు. పాస్టర్ గారు కానీ నా ఉద్దేశం కూడా సమస్యలు రావని కాదండి.
రావు.
తప్పకుండా వస్తూ ఉంటాయి, తప్పకుండా వస్తూ ఉంటాయి. కానీ అలా వచ్చినప్పుడు వాటిని ఎలా పరిష్కరించుకోవాలి? యోసేపుకి వచ్చిన సమస్యలో ఎలా పరిష్కరించుకున్నాడు? ఎన్నో బైబిల్లో ఆధారాలు మనకున్నాయి. వాటిని గిన చక్కగా మనము నిర్వర్తించుకోగలిగితే, తర్వాత పాస్టర్ గారు చెప్పినట్టుగా మన సరిహద్దులో, మన బౌండరీలో ఉండటం అనేటటువంటిది చాలా ప్రాముఖ్యం. తర్వాత ఏదో వివాహం చేసుకున్నాము, అందరిలాగా భార్యలాగా లేక అందరి భర్తల్లాగా ఉండాలా, ఆ ఆలోచన కాదండి. ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత అండి. ఒక బాధ్యత ఒకరికే కాదండి, ఇద్దరికి ఉంటుంది. కాబట్టి వారి వారి బాధ్యతలను, వారి వారి ధర్మాలను వారు చక్కగా మరి వాక్యానుసారంగా దాన్ని గన కట్టుకోగలిగితే, నిలబెట్టుకోగలిగితే గన ఈ అవిశ్వాసము అనేటటువంటి infidelity అనేటటువంటిది వచ్చే అవకాశము ఉండదు. కాబట్టి ఈ యొక్క మొదటి ప్రశ్న ద్వారా మీరు విన్నటువంటి విషయాలు మీకు ఉపయోగపడతావని మేము విశ్వాసంతో గట్టిగా నమ్ముచు.